అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం లేచేసరికి వర్షం పడుతూ ఉన్నదండి. తెల్లవారుజాము నుంచి పడుతూ ఉన్నట్లున్నది. ఇక ఒక అరగంటకి తెరపిచ్చిందనమాట. కానీ తెరపిచ్చినా అంతా బురద బురదగా అలానే ఉన్నది. ఇక ముగ్గు అది ఏమీ వేసుకోవట్లేదండి. స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకుని బియ్యం తీసుకుని పైకి ఎక్కుతున్నాను. అంటే వర్షం తగ్గింది కదండి, పైన చిలకలకి ఫుడ్ వేద్దామని నేను వెళ్తున్నా. వర్షంగా ఉంటే పైన వేసిన ఫుడ్ అంతా కొట్టుకుపోతుందండి. అంటే ఈవినింగ్ టైం కూడా వేస్తాం కదా, ఆ బియ్యం అన్నీ పోతాయి అన్నమాట. ఇక నేను పైకి వెళ్తుంటే పిన్నిగారు వచ్చారు. కొద్ది గేటు తీయంగానే బుజ్జి గోవు ఒకటి లోపలికి వచ్చిందనమాట. దానికి కూడా ఆహారం పెట్టేసేసి అప్పుడు పైకి ఎక్కాను అనమాట. పైకి ఎక్కాను అని అంటే కొద్దిసేపు వెయిట్ చేస్తూ ఉంటానండి చిలకల కోసం. కాఫీ అది అక్కడే తాగి ఇంకొంచెం సేపు అక్కడ కూర్చుని వస్తాను అనమాట. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ ఇప్పుడే వర్షం తగ్గి ఉండటం వల్ల అనుకుంటా ఆ ఉన్న బియ్యాన్ని కొన్ని చిలకలు అయితే తింటూ ఉన్నాయి. ఇంకా ఎక్కువ వాటికి ఫుడ్ అంతా వేసి గార్డెన్ గ్లైడర్లో కూర్చున్నానండి. ఒక్కొక్క చిలక ఒక్కొక్క చిలక అలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అవి చూసారా అన్ని పిట్టగోడ మీద వాళ్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా మనం వేసిన ఆహారం మీదకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాలి తింటూ ఉంటాయి అన్నమాట అండి. అసలు ఈ చిలకలు వచ్చే విధానం కానీ అవన్నీ ఒకేసారి ఎగిరే విధానం కానీ గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి. పైగా ఇవి చాలా తెలివిగా కూడా ఉంటాయి అనిపిస్తుందండి. చాలాసేపు అక్కడే కూర్చుని ఆ గార్డెన్ గ్లైడర్లోనే కూర్చుని వాటిల్ని చూస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. భగవంతుడు మనకి చాలా మంచి విషయాలను ఎన్నో మన చుట్టుపక్కల ఇస్తాడండి. అఫ్కోర్స్ పాజిటివ్ నెగిటివ్, మంచి చెడు రెండూ ఇస్తాడు. చెడు వెంపు మనం తల తిప్పి చూడకుండా మంచి వెంపు కొద్దిగా దృష్టి సారించాము అంటే మన మనసుకు కూడా ప్లెజెంట్గా ఉంటుందండి. ప్రతిరోజు టెర్రస్ మీదకి ఉదయం సాయంత్రం వచ్చే ఈ చిలకల్ని చూడటానికి మాత్రం మా ఇంట్లో వాళ్ళం తప్పకుండా టైం స్పెండ్ చేస్తూ ఉంటామండి. సరే ఇక కిందకి వెళదాం ఉన్నానంటే ఆ చిలకలన్నీ ఎగిరిపోయినాయి. మనం వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ ఫుడ్ దగ్గరికి వచ్చి అవి తింటూ ఉంటాయి అనుకోండి. పిన్నిగారు కూడా అన్నీ శుభ్రం చేసి వెళ్ళారు కాబట్టి నీళ్లు కూడా ఇంకిపోయినాయి కాబట్టి ముగ్గు వేసుకుందామని కృష్ణయ్య దగ్గరికి వస్తే మహాలక్ష్మి గోవు వచ్చిందండి. చాలా రోజుల తర్వాత వచ్చింది. అమ్మా దా దా అమ్మా మహాలక్ష్మి దా దా దా.
అమ్మో! దీనికి కొమ్ము ఏదో అయ్యింది, ఇరిగిపోయింది. ఇది తింటమ్మా, దా ఇది తిను. ఏంటమ్మా తింటలేదు? నీకు ఇష్టం కదా, ఒంట్లో బాగాలేదా అమ్మా? ఇలా అనాలా, ఇలా అనాలా నా తల్లి? ఏంటమ్మా పాపం దీనికి కొమ్ములు ఇరిగిపోయినాయండి. అబ్బా ఏంటమ్మా వద్దా, నీకు ఇష్టం కదా తల్లి. ఏంటి తింటలేదు? ఇలా ఏంటో నడవలేకపోతుంది. అమ్మా నా బంగారు తల్లి. ఇక పోనీ అరటిపండు తింటావా? చక్కెరకేళి తిని ఇది తింటావా అమ్మా? ఇగో పొట్టకు కూడా ఏదో గీరుకుపోయింది. ఏంటమ్మా దెబ్బలు తగిలి ఉన్నాయి నీకు? ఇటు కూడా ఏయో దెబ్బలు ఉన్నాయి, మోకాలికి అది కూడా దెబ్బలు ఉన్నాయి. ఏమైందో? ఈ మధ్యకాలంలో మహాలక్ష్మి గోవు రావట్లేదండి. తీరా చూస్తే ఒళ్ళంతా చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. కొమ్ములైతే ఇరిగిపోయి, ఒక కొమ్మ అయితే పూర్తిగా ఇరిగిపోయి ఉన్నది. ఎవరన్నా కట్టు కట్టారేమో. ఇంకో కొమ్ము కూడా కదులుతున్నట్లుంది. మరి ఇంతలాగా అన్ని దెబ్బలు ఎలా తగిలినాయో నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య రావట్లేదండి. కొత్తగా ఈనిన తర్వాత ఒకసారి వచ్చింది క్రిందటి నెలలో. ఆ రోజు కూడా మీకు వీడియోలో చూపించాను. ఈనిన వెంటనే ఇంటికి వచ్చిందండి, దూడను ఎక్కడ వదిలేసిందో ఏంటోనని. అప్పుడు నేను ఫోన్ చేసి కూడా కనుక్కున్నాను, ఇది ఎక్కడ ఈనింది, ఏంటి ఇలా బిడ్డను వదిలేసి వచ్చింది, అసలు బిడ్డ ఉందా లేదా అని చెప్పి. మాకు ఇక్కడ గో సంరక్షణ చేసే దాసు వాళ్ళు ఉంటారనమాట. తనకి ఫోన్ చేసి అడిగాను. అప్పుడు వివరం చెప్పాడనమాట. రాత్రి ఈనిందండి, ఓహో పొద్దున్నే మీ ఇంటికి వచ్చేసిందా అని అతనంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ తర్వాత ఇంచుమించు నెల రోజుల పైన మళ్ళీ ఇప్పుడు ఉదయమే వచ్చిందనమాట అండి. కానీ ఇలాగా దెబ్బలతో నీరసంగా వచ్చిన దాన్ని చూస్తే చాలా బాధ కలిగింది. ఇక కొద్దిసేపు ఆ గోవు దగ్గర ఉండి లోనికి వెళ్ళి నా పనులు అన్నీ చేసుకుని దీపారాధన చేసుకుని బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందండి. అయిన తర్వాత యువతలకు వచ్చి చూస్తే తొమ్మిది పావయింది. అప్పటికి కూడా ఆ గోవు ఇంకా అలా గుమ్మంలోనే నిలబడి ఉన్నదండి.
తొమ్మిది పావయ్యింది, ఇంకా అలానే ఉన్నదండి. ఏంటంటారు? అలా నిలబడి ఉన్నది ఏంటంటారు? పొద్దున్నొచ్చింది, అక్కడే ఉంది, కదలట్లేదు. ఏంటి తల్లి తిన్నావా అందులో? తినలేదా? తినలేదు, అలా వదిలేసావు.
మహాలక్ష్మి గోవుకి ఏదో యాక్సిడెంట్‌గా దెబ్బలు తగలటం అలా కాదండి. ఎవరో కొట్టినట్లుగా ఉన్నాయి అని అంటున్నారనమాట మా వారు కూడా చూసి. కొమ్ములు కూడా విరిగిపోయి ఉన్నాయి. ఒక పక్కన కాదు, మొత్తం ఒళ్ళంతా కూడా నాలుగు కాళ్ళకి ఇటుపక్క, ఇటుపక్క అన్ని చోట్ల దెబ్బలున్నాయి అనంటే ఎవరో కావాలనే మహాలక్ష్మి గోవుని కొట్టినట్లున్నారు అని అనిపిస్తోందండి. అసలు అంత పెద్ద గోవండి. ఇది ముసలి గోవు అనమాట అండి. ఇప్పటికి పన్నెండో పదమూడో ఈతలు ఈనిన మహాలక్ష్మి గోవండి. అసలు అటువంటి గోవుని కొట్టడానికి చేతులు ఎలా వచ్చినాయి, అలాగా కొమ్ములయ్యి విరక్కొట్టడానికి అసలు ప్రాణం ఎలా ఒప్పిందో నాకైతే అర్థం కావట్లేదండి. అంటే ఒక వెహికల్ గుద్దేసి అట్లా అనుకోండి వేరేగా ఉంటాయి. సరే మా వారు అన్నారు, ఇక్కడ గో సంరక్షణ చేసే దాసు ఉంటాడని చెప్పాను కదండి, గోవులన్నిటి గురించి తనకు తెలుసు, నేను ఫోన్ చేసి దాసుని కనుక్కుంటానులే అని చెప్పారనమాట అండి. నిజానికి దానికి ఏదన్నా ఇంత దెబ్బ తగిలినా సరే అండి, వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చేసేస్తుందండి. ప్రత్యేకించి దానికి ఏదన్నా సపర్య చెయ్యాలి అని అంటే మాత్రం వెతుక్కుంటూ ఇంటికి వచ్చేసేస్తుందండి. ఈనే ముందు కూడా వెతుక్కుంటూ మన ఇంటికే వచ్చేది, మీకు గుర్తుందో లేదో అండి. ఈనిన తర్వాత కూడా లాస్ట్ టైము మన ఇంటికే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆ దెబ్బలు ఎలా తగిలినాయి, అసలు ఆ క్లాత్ ఎవరు కట్టారు, ఏంటి వివరం ఏమీ తెలియట్లా. కొన్నే తింటుందండి, పళ్ళు లాంటివి మాత్రం తింటుంది. ఇక ఇంట్లో ఉన్న జామ పళ్ళు, చక్కెరకేళి అరటి పళ్ళు ఉన్నాయి, అవి తెచ్చి పెడుతూ ఉన్నాను. కానీ అవి కూడా పెద్ద ఇష్టంగా ఆబగా ఏమీ తింటలేదండి. ఈ ఒళ్ళంతా ఈ దెబ్బలేంటో, అది ఎందుకు అలాగ వచ్చి గంటల తరబడి అలా గుమ్మంలో నిలబడుతోందో కూడా నాకు అర్థం కాలేదు. మన ఇంటి దగ్గర వాళ్ళు ఏయో పెడితే కూడా తినలేదంటండి, ఏమీ తినలేదు అని చెప్తున్నారు. నేను పెట్టిన ఆ పళ్ళు మాత్రం కొన్ని తిన్నదండి. ఆ మిగతా గోవులన్నీ వచ్చినాయి, అవన్నీ నార్మల్గా అన్నీ తింటూ ఉన్నాయి. ఈ బుడ్డి గోవులైతే ఇక నా వెమ్మటే పడుతూ ఉంటాయి అన్నమాట అండి. అంటే చేతిలో ఏదో ఒకటి ఉంటుంది పెడతానని అనుకుంటాయి అనుకుంటా. ఈ చిన్న చిన్న గోవుల్ని వీటిని అన్నిటిని చూస్తే సంతోషంగా అనిపించిన ఈ మహాలక్ష్మి తల్లిని చూస్తే మాత్రం కడుపు తరుక్కుపోతోందండి. మూగ జీవాలు, దానికి ఏం దెబ్బ తగిలిందో ఏంటో కూడా మనకేమీ తెలియదు. అది ఎందుకు వచ్చి అన్ని గంటలు అలా ఇంటి ముందు నిలబడింది అనేది నేనైతే చాలా డల్ అయిపోయాననే చెప్పాలండి.
నాకు ఎంతకీ అర్థం కావట్లేదనమాట. ఆహ్, అలాగా కొద్దిగా మూడీగా అయిపోయినట్లే అయ్యాను. ఏంటో అంటే మనకి మనసు బాగోనప్పుడు ఇలాంటి ఏదన్నా చిన్నయి చూసినా సరే అండి, మనసు కలిచివేస్తూ ఉంటుంది. అందుకనే అంటారు నెగెటివ్‌గా ఉండేయి వాటి జోలికి మనం వెళ్ళకూడదు. పాజిటివ్‌గా ఉన్నప్పుడు మనకి స్ట్రెంగ్త్‌గా అనిపిస్తది. కొంచెం నేను కూడా డల్‌గా, మూడీగా అయిపోతే మా వారు ఇక ఆహ్, గురువుగారి దగ్గరికి వెళ్దాము ఈరోజు అని అడిగారనమాట. ఎందుకంటే గత కొన్ని రోజులుగా బాగా ఆహ్, విసుగు పడుతూ ఉన్నాను. ఒక విధంగా అసలు నరక యాతన అనుభవిస్తున్నానండి. మానసికంగా ఇక ఎ ఎంత అంటే చావు వరకు వెళ్ళిపోదామా అ అనేలాగా అనిపిస్తుంది. అంటే అలా అని కాదండి, అంత బేలగా ఉండను. కానీ ఒక్కొక్క టైము మనకి అలా అనిపిస్తూ ఉంటుందనమాట. ఆహ్, నిన్న మా వారు మా గురువు గారిని అడిగారట, కొంచెం వచ్చి కలుస్తామండి అనంటే, మార్నింగ్ రమ్మనమని అన్నారంట. ఇక ఈరోజు ఉదయమే లెగవటమే ఎంతో ప్లెజెంట్‌గా లేచాను. చిలకల్ని వీటిల్ని అన్నిటిల్ని చూసి సంతోషంగా ఉన్నాయి. గోవులొచ్చినియి సంతోషంగా ఉన్నా, ఈ మహాలక్ష్మి గోవు వేదన చూసి మాత్రం అండి మనసంతా కలిచివేసిందండి. మా వారేమో అసలే నువ్వు డల్‌గా ఉన్నావు, ఇలా ఏమి చూడకు, అదేం లేదులే, ఏయో చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి వాటికి అని సర్ది చెప్తున్నారు. ఆహ్, ఏమంటే గోవులనే కాదండి, మనుషులకనే కాదు, ఎవరైనా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు అంటే నేను హ్మ్, చూడలేను. అందుకనే వీలైనంత మటుకు అసలు నెగెటివ్ వెంపు కూడా చూడను. బాధలని కాదండి, హ్మ్, ఒక దెబ్బలాట్లను, కొట్టుకోవటము, పరుషంగా మాట్లాడటం, బూతులు తిట్టటం, తిట్టటం ఇటువంటివి కూడా తల తిప్పి కూడా చూడనండి. చాలామందికి ఇంట్రెస్ట్‌గా ఉంటది. అవతల ఏమన్నా గొడవలు జరిగితే చూద్దాము ఇట్లా అనుకుంటూ ఉంటారా? అస్సలు అంటే నా నక్షత్రం వల్లో ఏమోనండి అటువంటివి అసలు నాకు నచ్చవు. నెగెటివ్ వెంపు చూడను. అంటే మనం నెగెటివ్ వెంపు చూడనంత మాత్రాన మనకి నెగెటివ్ రాదా అంటే రాసి పెట్టున్న ఎలాగైనా వస్తాయండి. కాకపోతే ఆ టైంకి మనం కొంచెం స్ట్రాంగ్‌గా ఉండటానికి మనం మన గురువుల మాటని వింటూ ఉండాలి. ఇక ఇప్పుడు మా వారు నేను గురువుగారిని కలవటానికి వెళ్తున్నాము. నిజానికి మా గురువుగారు ఎవరిని కలవట్లేదంటండి, ఎవరికి చెప్పట్లేదంటండి. ఆయన వృద్ధులైపోయారు. ఆహ్, నా మీద ఉండే ప్రత్యేకమైన అభిమానంతో రమ్మనమని అన్నారంట. వారెప్పుడు ఎవ్వరి దగ్గర ఒక రూపాయి తీసుకోవటం కానీ ఇటువంటిదేమీ ఉండదండి. అటువంటి వారు ఆహ్, ఎవరిని కలవట్లేదు, ఎవరికి చెప్పట్లేదంటే కొంచెం బాధగా అనిపిస్తుందండి. కానీ నన్ను రమ్మనమని అన్నారు. గురువుగారితో మాట్లాడిన తర్వాత మనసు చాలా తేలికైందండి. ఉదయం ఒళ్ళంతా గాయాలతో నడవటానికి కూడా ఓపిక లేక నీరసంగా ఉన్న మహాలక్ష్మి గోవును చూస్తే మనసంతా వికలం అయిపోయిందండి. కానీ గురువుగారిని కలిసిన తర్వాత, వారితో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత మనసంతా చాలా తేలిగ్గా అనిపించిందండి. ఇక ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.